Welcome back to our channel. పంచదారతో తీపి గవ్వలు ఎలా చేయాలో ఈరోజు మేము చూపించబోతున్నాను. ఇది గోధుమ పిండితో రెడీ చేసుకోవచ్చు, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్గా టూ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్, హాఫ్ కొంచెం తక్కువనే ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వ వేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. సరిపడు సాల్ట్ వేసుకోవాలి. సరిపడ సాల్ట్ వేసాక ఆయిల్ లేక నెయ్యి వేసుకో, నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కలుపుకోవాలి. కలిపాక టెన్ టు ఫైవ్ మినిట్స్ అలా నాననివ్వాలి. బాగా నానితే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నానిన తర్వాతకి చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేశాక పూరీలు కాల్చే గంటె ఉంటుంది కదా, దాంతో మనం ఇట్లా ప్రెస్ చిన్న చిన్న బాల్స్ని ఇట్లా పెట్టి ప్రెస్ చేయడం వలన లైన్స్ పడతాయి. ఆ లైన్స్లోకి పంచదార అంటే చక్కెర పానకం పోయి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. గంట లేకపోయినా కానీ ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో కూడా ప్రెస్ చేయడం వల్ల సేమ్ గవ్వలు అలాగే వస్తాయి షేపు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఈజీగా చేసుకోవచ్చు. గంటతో కానీ ఈ స్పూన్తో కానీ దేంతో అయినా చేసుకోవచ్చు. ఈరోజు మా లక్కీ నాకు చాలా హెల్ప్ చేసింది. లక్కీ బాల్స్ చేస్తా మమ్మీ అంటే ఓకే అని చెప్పేసి చేయమని చెప్పాను. బాల్స్ మొత్తం తనే చేసింది, నేను ప్రెస్ చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో? లక్కీ చాలా బాగా పనిచేస్తుంది నాకు. Thank you lucky. చూసారా మా గవ్వలు ఇలా కంప్లీట్ చేసేసుకున్నాం మేము. చక్కెర పానకం అయ్యేలాగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక సైడు ఒక సైడ్ ఏమో కాలుస్తున్నాను గవ్వలు. బాగా రెడ్గా కాలడం వలన లోపల కూడా కాలుతుంది, లేకపోతే పిండి పిండిగా పచ్చిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మాకు పానకం వచ్చేసింది. పంచదార పానకం అయ్యాక ఈ గవ్వలని అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపితే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండితే బాగా చక్కెర పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా గవ్వలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss. Thanks for watching. Bye.